వేద jothisham, వెస్ట్రన్ ఆస్ట్రాలజీ మధ్య తేడాలు తెలుసా? టాప్ సీక్రెట్స్ మీ కోసం. జ్యోతిష్య శాస్త్రం నక్షత్రాలు, గ్రహాల స్థానాలను విశ్లేషించడం ద్వారా ఒక వ్యక్తి జీవితం, భవిష్యత్తు గురించి అంచనా వేస్తుంది. ఈ విద్య చాలా సంస్కృతులలో వేర్వేరు రూపాల్లో ఉంది. వీటిలో వేద jothisham, పాశ్చాత్య jothisham పాపులర్ అయ్యాయి. వేద అనే పదం అత్యంత పురాతన హిందూ పవిత్ర గ్రంథాలైన వేదాల నుంచి వచ్చింది. ఈ గ్రంథాలే వేద జ్యోతిష్య శాస్త్రానికి ప్రాథమిక ఆధారం. హిందూ మతం, వేదిక్ astrology ఒకదానితో ఒకటి చాలా దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి. వేదాల ప్రకారం మన కర్మ, జీవితంలో జరిగే సంఘటనలు నక్షత్రాలు, గ్రహాల స్థానాలతో సంబంధం కలిగి ఉంటాయి. అయితే ఈ రెండు జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మన రాశిని ఎలా నిర్ధారించుకోవాలి అనేది తెలుసుకుందాం. భారతదేశంలో చాలా సంప్రదాయ కుటుంబాలు ఇప్పటికీ పెళ్లి కుదుర్చుకునేటప్పుడు అబ్బాయి, అమ్మాయి జాతకాలను పరిగణలోకి తీసుకుంటాయి. ఇది శతాబ్దాలుగా కొనసాగుతున్న ఒక ఆచారం, ఇప్పటికీ కామంగా కనిపిస్తుంది. వేద జ్యోతిష్య శాస్త్రం చంద్రుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. వెస్ట్రన్ astrology సూర్యునిపై ఎక్కువ దృష్టి పెడుతుంది. చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉండటం వల్ల మన జీవితంపై చాలా శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతుందని, గత జన్మకు భవిష్యత్తు అనుభవాలకు మధ్యవర్తిగా పనిచేస్తుందని నమ్ముతారు. Western astrology Neptune, Uranus, Pluto వంటి ఔటర్ ప్లానెట్స్ ప్రభావాలను కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అయితే వేద jothisham వాటిని కలిగి ఉండదు. ఎందుకంటే అవి వేదిక్ astrology రూపొందించిన చాలా ఏళ్ల తర్వాత వెలుగులోకి వచ్చాయి. మీ రాశి ఏది? పాశ్చాత్య జ్యోతిష్య శాస్త్రం, వేద జ్యోతిష్య శాస్త్రం రెండు పన్నెండు రాశులను కలిగి ఉన్నా రాశి నిర్ణయంలో తేడా ఉంటుంది. ఉదాహరణకు మీ రాశి వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో కర్కాటకం అయితే వేదిక్ astrology మిథునం అవుతుంది. ఈ తేడా వేదిక్ astrology నక్షత్రాల స్థిరమైన స్థానం ఆధారంగా ఉండటం వల్ల, వెస్ట్రన్ astrology సూర్యుడి స్థానాన్ని ఆధారంగా ఉపయోగించడం వల్ల సంభవిస్తుంది. పాశ్చాత్య జ్యోతిష్య శాస్త్రం గ్రీకు ఖగోళ శాస్త్రం నుంచి వచ్చింది. గ్రెగోరియన్ క్యాలెండర్తో మ్యాచ్ అవుతుంది. వేద జ్యోతిష్య శాస్త్రం వేదాలు, హిందూ తత్వశాస్త్రం, ఆధ్యాత్మికతతో ముడిపడి ఉంటుంది. తేడాలు ఎందుకు? వేద జ్యోతిషంలో ఎక్కువ ప్రాధాన్యత చంద్రుడికే ఉంటుంది. ఎందుకంటే మన ఫీలింగ్స్, మనసు వంటి వాటిని అర్థం చేసుకోవడానికి చంద్రుడు చాలా ప్రభావం చూపుతాడని నమ్ముతారు. రాసులను నిర్ణయించే పద్ధతి రెండు శాస్త్రాల్లో చాలా భిన్నంగా ఉంటుంది. పాశ్చాత్య jothisham భూమి తన చుట్టూ తాను తిరగడం ఆధారంగా సమయాన్ని లెక్కిస్తుంది. ఒకటి రోజును ఇరవై నాలుగు గంటలుగా చూస్తారు. అయితే వేదిక్ astrology భూమి తన చుట్టూ తిరగడమే కాకుండా సూర్యమండలం కూడా తన చుట్టూ తిరగడాన్ని లెక్కలోకి తీసుకుంటుంది.
దీనివల్ల వేద జ్యోతిషంలో ఒక రోజు సుమారు ఇరవై మూడు గంటల యాభై ఆరు నిమిషాల ఆరు సెకన్లు ఉంటుంది. ఇదే కారణం వల్ల వేద సంవత్సరం పాశ్చాత్య సంవత్సరం కంటే సుమారు ఇరవై నిమిషాలు ఎక్కువ ఉంటుంది. ప్రతి డెబ్బై రెండు ఏళ్లకు ఒక డిగ్రీ చొప్పున రాశులు మారడానికి కూడా ఇదే కారణం. అలాగే రెండు జ్యోతిష్య శాస్త్రాలలో రాశి అనేది మారుతుంది. వేద జ్యోతిష్య రాశులు వేద జ్యోతిష్యం ప్రకారం పుట్టిన తేదీ ఆధారంగా రాశులను నిర్ణయించారు. అవేంటంటే మేషం ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగు, వృషభం మే పదిహేను నుంచి జూన్ పద్నాలుగు, మిథునం జూన్ పదిహేను జూలై పదిహేను, కర్కాటకం జూలై పదహారు ఆగస్టు పదహారు, సింహం ఆగస్టు పదిహేడు సెప్టెంబర్ పదహారు, కన్య సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు, తుల అక్టోబర్ పదిహేడు నుంచి నవంబర్ పదిహేను, వృశ్చికం నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదిహేను, ధనుస్సు డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదమూడు, మకరం జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పన్నెండు, కుంభం ఫిబ్రవరి పదమూడు నుంచి మార్చి పదమూడు, మీనం మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పదమూడు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.